YSRCPకి ఒక వీక్నెస్ ఉంది. గడిచిన దశాబ్దన్నరగా ఆ పార్టీని వెంటాడుతుంది. పార్టీ ఆవిర్భావం నుంచి ఇప్పటి వరకు సరిచేసుకోవాలన్న స్పృహ కూడా ఆ పార్టీలో కనిపించట్లేదు. ఇప్పటికీ ఆ పార్టీ అంగీకరించింది, తాము చేసినవి చెప్పుకోలేకపోయాం, అందుకే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఓటమి పాలయ్యాం అని స్వయంగా జగన్మోహన్ రెడ్డి అంగీకరించారు. కానీ ఓటమి తర్వాత ఏడాదిన్నర గడిచినా ఇంకా సరిదిద్దుకునే పని ఆ పార్టీ చేయలేకపోయింది. ఒకే రోజు రెండు ఉదాహరణలు జగన్మోహన్ రెడ్డిని బాగా చికాకు పెట్టుంటాయి. ఒక దాని మీద ఆయన స్పందించారు. క్రెడిట్ గేమ్లో Chandrababu Naidu తాను కట్టిన ఇళ్ల గురించి Chandrababu నిర్మించినట్టు చెప్పుకుంటున్నారు అని జగన్మోహన్ రెడ్డి వాపోయారు. ఏదైనా ఒక వ్యవహారంలో ప్రభుత్వం తాను చేసింది చెప్పుకోకపోతే ఎదుటి పక్షం దాన్ని ఎలా సొమ్ము చేసుకుంటుందో జగన్మోహన్ రెడ్డికి బాగా బోధపడి ఉండాలి. అదొకటే కాదు, నిన్న రాష్ట్ర వ్యాప్తంగా YSRCP చాలా పెద్ద ఉద్యమం నిర్వహించింది. పీపీపీ మోడల్ పేరుతో ప్రభుత్వ మెడికల్ కాలేజీల్ని ప్రైవేటు పెత్తనానికి అప్పగించడం మీద దండయాత్రే సాగించింది. రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో YSRCP శ్రేణులు చాలా ఉత్సాహపూరితంగా కదిలాయి. ఒక రకంగా చెప్పాలంటే ఆ పార్టీ ఎన్నికల్లో ఘోర పరాభవం తర్వాత సాగించిన అతిపెద్ద కార్యక్రమం ఇదే. అంత పెద్ద స్పందన వచ్చింది. కానీ ఈ కార్యక్రమానికి సంబంధించిన కవరేజ్ కూడా ఆ పార్టీ చేసిన కార్యక్రమానికి తగ్గట్టుగా లేదు. మరి ఆ పార్టీ ఎట్లా క్రెడిట్ పొందుతుంది? ఎట్లా ప్రజల్ని ప్రభావితం చేయగలుగుతుంది? నిజానికి ఆంధ్రప్రదేశ్లో ఆ రెండు పత్రికలు అంటూ వైఎస్ఆర్ జమానాలోనే పిలువబడిన ఈనాడు, ఆంధ్రజ్యోతి జగన్మోహన్ రెడ్డి కార్యక్రమాలను ఎట్లానూ కవర్ చెయ్యవు, ఆశించినంతగా కవరేజ్ కూడా ఇవ్వవు. పైగా కొన్ని సందర్భాల్లో అక్కడక్కడా జరిగే చిన్న చిన్న అంశాలనే భూతద్దంలో చూపించి మొత్తం విషయాన్ని డైవర్ట్ చేసే ప్రయత్నం కూడా చేస్తాయి. ఇది జగమెరిగిన సత్యం, జగన్కి బాగా తెలిసిన సత్యం. మరి అలాంటప్పుడు అందుకు ప్రతిగా తగినంత మీడియా బలగాన్ని పోగేసుకోవాలి కదా. అధికారంలో ఉండగా చేయలేకపోయారు, ఇప్పుడు విపక్షంలో ఉండగా కూడా అలాంటి ప్రయత్నం ఏ కోసానా జరిగినట్టు దాఖలాలు లేవు. తనకి మీడియాలో బలహీనత ఉంది, అక్కడ మనం కవరప్ చేసుకోవాలి అనే విషయాన్ని YSRCP ఎందుకో వదిలేసుకుంటుంది. అందుకే అంత పెద్ద కార్యక్రమం చేసినా ఆశించిన మేరకు జనాల్లో వెళ్ళడంలో విఫలమవుతోంది. అంతమందికి రాష్ట్ర వ్యాప్తంగా ఇళ్ల స్థలాలు ఇచ్చి, పట్టాలు అప్పగించి, ఇళ్ల నిర్మాణానికి పూనుకున్నా రావాల్సినంత క్రెడిట్ రాలేకపోయింది. ఇట్లా YSRCP తనకు సంబంధించినటువంటి విషయాల్ని సాక్షి పత్రికలో కవరేజ్ వస్తే చాలు, సాక్షి మీడియాలో దానికి సంబంధించిన వార్తలుంటే చాలు అని సంతృప్తి పడితే అది కేవలం తనకి తన కేడర్కే పరిమితం అవుతుందన్నది ఎంత త్వరగా గుర్తించగలిగితే అంత ప్రయోజనం పొందేందుకు వీలుంటుంది. అందుకు ప్రత్యామ్నాయంగా ఇతర సంస్థల ఏర్పాటు విషయంలో ప్రయత్నం చేయడానికి ఆస్కారం ఉంటుంది.
YSRCP ఇప్పటి వరకు అందుకు తగ్గట్టుగా శ్రద్ధ పెట్టకపోవడం వల్లే చాలా చాలా వెనకబడిపోతున్నట్టుగా భావించాల్సి ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి అంత సుదీర్ఘ ప్రెస్ మీట్లు పెడుతున్న చివరిలో ఒకటో అరో ఒకరిద్దరిని బ్లేమ్ చేసేదానికి చేసిన ప్రయత్నమే మొత్తం వైరల్ అవుతుంది తప్ప ఆయన చెప్పినటువంటి అనేక కీలక అంశాలు పక్కదారి పడుతున్నాయి. ఇంకా చెప్పాలంటే ఒక సెక్షన్ మీడియా పట్టిస్తుంది. Chandrababu బలం, జగన్మోహన్ రెడ్డి బలహీనత అయిన ఆ ప్రసార విషయంలో జగన్మోహన్ రెడ్డి ఇప్పటికీ సరిదిద్దుకోకపోతే, తగినంత ఏర్పాట్లు చేసుకోకపోతే, తగిన రీతిలో తనకి యంత్రాంగాన్ని సిద్ధం చేసుకోలేకపోతే మళ్ళీ మళ్ళీ బోల్తా పడే ప్రమాదం పొంచి ఉంటుంది. తాను ఎంత చేసినా చివరిలో చేసే ఒకటి అరా వ్యవహారాలే పబ్లిక్లోకి వెళ్తాయి. తాను ఎంత చెప్తున్నా ఆఖరిలో మాట్లాడే అరకొర విషయాలే అందరిలో వైరల్ అవుతాయి. అట్టా జగన్మోహన్ రెడ్డి శ్రమ అంతా చివరికి ఒకటి రెండు మాటలకే పరిమితం అయిపోయి మొత్తం ఆయన చెప్పినటువంటి విషయాలు, ఆయన చేసినటువంటి కార్యక్రమాలు డైవర్ట్ అయిపోయేదానికి ఆస్కారం ఎక్కువ ఉంటుంది. మరి దానికి ఆ పార్టీ ఇప్పటికే దశాబ్దంన్నర గడిచింది, లోపం ఉందని గ్రహించింది, కానీ సరిదిద్దుకునే ప్రయత్నాలే ఇప్పటి వరకు శూన్యం. కాబట్టి ఇకనైనా ఏమైనా ప్రయత్నం చేస్తుందా? పీపీపీ విషయంలో రాష్ట్ర వ్యాప్తంగా చేసిన ఉద్యమ అనుభవంతో తగినంత సన్నాహాలు చేసుకుని భారీ ఏర్పాట్లతో బరిలోకి వస్తుందా? లేదంటే Chandrababu మీడియా సామ్రాజ్యం ముందు, Chandrababu కున్న మీడియాలో బలగం బలం ముందు YSRCP బోల్తా పడక తప్పదు. పదే పదే ఆ తర్వాత ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వాపోతున్నట్టుగా Chandrababu తన క్రెడిట్ లాగేసుకుంటున్నారు అని వాపోవాల్సిన పరిస్థితి కూడా వెంటాడుతుంది.